రహదారుల అభివృద్ది విషయంలో పెండింగ్ పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశాలను జారీ చేశారు. ఈ మేరకు పంచాయతీరాజ్, రోడ్లు భవనాలుపై కలెక్టర్ కార్యాలయంలో ఆయా విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో mayor Kovelamudi Ravindra, collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, commissioner Pudi Srinivasulu, ఇతర విభాగాల అధికారులు పాల్గొన్నారు. సమావేశం ముగిసిన అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. జిల్లాలో 12 గ్రామ పంచాయతీ భవనాలకు అనుమతులు వచ్చాయని తెలిపారు. ఆర్అండ్బి రోడ్లు నగరపాలక సంస్థకు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రారంభం కాని రహదారులపై స్పెషల్ ఫోకస్ పెట్టామని ఆయన వెల్లడించారు. ఇదిలా ఉంటే మెటీరియల్ అందించే విషయంలో మైనింగ్ విభాగం నిర్లక్ష్యంగా ఉందన్నారు. కాంట్రాక్టర్లకు సహకారం అందించని పక్షంలో చర్యలు తప్పవని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ హెచ్చరించారు.
మొన్నటి వరకు వర్షాలు, రెయిన్స్ అట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి.
అవునా? ఇక్కడ 12 గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయినాయి. అదేవిధంగా లాస్ట్ 1.5-2 ఇయర్స్ నుంచి వచ్చినటువంటి ఎంపీ లాడ్స్ సంబంధించినటువంటి రోడ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. నాబార్డు గ్రాంట్కి సంబంధించినటువంటి works, MNREGA, AP rural road project, ఈ విధంగా పంచాయతీ రాజ్కు సంబంధించినవి. అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించినటువంటి సెవరల్ చాలా ఉన్నాయి. అంటే 2 పీపీపీ మోడ్లో తీసుకోవాలనుకున్నటువంటి పెద్ద రోడ్లు, అదేవిధంగా గుంటూరు మున్సిపాలిటీలో చాలా ఈ కార్పొరేషన్ పరిధిలో ఆర్అండ్బి రోడ్స్ చాలా ఉన్నాయి. వాటికి కొంచెం ఈ వర్షాలు వీటన్నిటి వల్ల డ్యామేజ్ అయినాయి. మేము అంటే ఆ రోడ్స్ని కార్పొరేషన్ కనుక ఇస్తే మాకు లోకల్గా ఉండేటువంటి ఫండ్స్ కొంచెం ఈజీగా అవైలబుల్ ఉంది కాబట్టి ఆ పాట్ హోల్స్ క్లోజ్ చేయటం కానీ, లేకపోతే ఆ రోడ్స్ని కూడా లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా సిమెంట్ రోడ్స్గా every year 1 or 2 major roads cement రోడ్స్గా convert చేసి 5 సంవత్సరాల్లో సాధ్యమైనన్ని cement roads at least city లోపల కనుక వేసేస్తే మెయిన్ రోడ్స్లో కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో మన ఆర్అండ్బి వాళ్ళని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పమని ఒకటి అడిగాం, రిక్వెస్ట్ అడిగాం. ఇవి కాకుండా ప్రతి రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ రోడ్స్ కానీ స్మాల్ స్మాల్ బ్రిడ్జెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇందులో రకరకాల కారణాలు, కొన్ని రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి, కొన్ని నాన్ స్టార్టెడ్. వీటన్నిటికీ కారణాలు ఏంటి? నాన్ స్టార్టెడ్ అసలు స్టార్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటి? ప్రోగ్రెస్ ఉన్నటువంటి డిలే ఏంటి? ప్రతి రోడ్డుని తీసుకొని అధికారులు మేమేం అడిగానంటే రోడ్డు ఎప్పుడు శాంక్షన్ చేశారు, ఎప్పటిలోపు వాళ్ళు కంప్లీట్ చేయాలి, ఎంత డిలే అవుతున్నాయి, డిలే అయ్యే వాటికి రీజన్స్ ఏంటి, కోఆర్డినేషన్ ఇష్యూస్ ఏంటి, ఇవన్నీ అడిగి మేము తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు నాబార్డు ఒక ట్రాంచ్ 3లో తీసుకుంటే టోటల్ 16 వర్కుల్లో 6 నాన్ స్టార్టెడ్, 9 ప్రోగ్రెస్ లో ఉన్నాయి. ఈ నాన్ స్టార్టెడ్కి రీజన్స్ ఏంటి, ఎప్పటిలోపు వాళ్ళు టెండర్లు పిలుస్తారు. అదేవిధంగా గుంటూరు అమరావతికి ఉన్నటువంటి రోడ్డుకి 6.5 కోట్లు శాంక్షన్ అయింది, అది కూడా ఇప్పుడు టెండర్ స్టేజ్ లో ఉంది, దాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. జాతీయ ఉపాధి హామీలో మన్రేగా తీసుకుంటే అందులో 177 వర్క్స్ ఉంటే 50 కంప్లీట్ అయినాయి. దాదాపు ఒక 10 నుంచి 15 రోడ్స్ అవి ఇంకా స్టార్ట్ చేయలేదు లేదా ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ విధంగా అన్ని రివ్యూ చేసాం. ఇక్కడ ఒక మేజర్ ఇష్యూ వచ్చేటప్పుడు.